ఆర్బీకే ఛానల్ని వీక్షిస్తున్నటువంటి రైతులకి స్వాగతం. నా పేరు డాక్టర్ డి తిరుపాల్, శాస్త్రవేత్త, కృషి విజ్ఞాన కేంద్రం పెరియవరం వెంకటగిరిలో పనిచేస్తున్నాను. ఈరోజు మనం వేసవిలో అరటి తోటల్లో తీసుకోవాల్సినటువంటి యాజమాన్య పద్ధతుల గురించి తెలుసుకుందాం. వేసవిలో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. దాదాపు రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కూడా మనకి నలభై ఐదు కంటే ఎక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉండడం జరుగుతుంది. ఇలాంటి సందర్భాలలో అరటి తోటల్లో అధిక ఉష్ణోగ్రతల వల్ల వచ్చేటువంటి నష్టాలను ఒకసారి మనం గమనించినట్లయితే, కొత్తగా నాటినటువంటి రెండు నుంచి మూడు నెలల వయసున్నటువంటి తోటల్లో అధిక ఉష్ణోగ్రతల వల్ల లేత ఆకులు ఎండిపోవడము, దాని తర్వాత ముదురు ఆకులు ఎండిపోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే మూడు మాసాల నుంచి నాలుగు మాసాల వయసు ఉన్నటువంటి ఈ అరటి తోటల్లో కూడా ఈ ఎండల యొక్క ప్రభావం ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. వీటిల్లో ఎండల ప్రభావం ఉన్నా కూడా ఇవి మళ్ళీ రికవరీ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఐదు నెలలకు పైబడిన తోటల్లో కూడా ఆకులు ఎండిపోతూ ఉంటాయి. అలాగే వాటి యొక్క కాండము, అలాగే వాటి యొక్క భాగాలన్నీ కూడా ఎండి వాడి దుంప కూడా పుచ్చిపోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ గెలలు వేసినా లేదా వేస్తున్నటువంటి చెట్లపైన ఈ అధిక ఉష్ణోగ్రతల వల్ల ఎక్కువగా వాడిపోయి వాటిపైన మచ్చలు ఏర్పడటం, ఆ వచ్చినటువంటి కాయలు సరిగా పక్వానికి రాకపోవటం, అలాగే వాటి యొక్క నిల్వ సామర్థ్యం, రుచి ఇవన్నీ కూడా తగ్గిపోవడం జరుగుతుంది. గెలలు వేయక ముందు ఉన్నటువంటి శాఖీయోత్పత్తి దశలో చెట్లపైన ప్రభావం అనేది వచ్చినా కూడా మనం వాటిని త్వరగా తేరుకునేలాగా చేయవచ్చు. తీవ్రమైన ఎండలతో ఉన్నప్పుడు గెలలపైన వాటి యొక్క తొండాలపైన నల్లటి మచ్చలు ఏర్పడడం జరుగుతుంది. ఆ మచ్చల ద్వారా సెకండరీ ఇన్ఫెక్షన్ అనేది జరిగి వాటి యొక్క డిసీజులు అనేది ఇతర చెట్లకు స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. దిగుబడి తగ్గిపోకుండా వేసవిలో ఈ అరటి చెట్ల నుంచి కాపాడుకునేటువంటి చర్యల గురించి మనము తెలుసుకుందాం. ఏ పంటలకైనా కానీ వేసవి కాలంలో ముఖ్యమైనటువంటి చర్యలు మనము నీటి తడులు అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ నీటి తడుల కంటే ముందు కూడా లేతగా ఉన్నటువంటి చెట్లల్లో ఈ ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్నట్లయితే, రెండు నుంచి మూడు మాసాల వయసు తోటల్లో ఉన్నట్లయితే చనిపోయిన చెట్లని తీసివేసి కొత్తగా ఉండేటువంటి చెట్లని నాటుకోవడం మంచిది. అలాగే నీటి తడుల విషయంలో రైతులు చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. ఎక్కువగా ఈ మెట్ట ప్రాంతాల్లో ఉండేటువంటి రైతుల్లో నీటి ఎద్దడికి చెట్లు ఎక్కువగా గురి అవుతూ ఉంటాయి. కాబట్టి మనము నీటిని సరైన పద్ధతిలో సరైన సమయానికి చెట్లలో పెడుతూ చెట్ల యొక్క వేరు భాగాన నీటి తేమని ఉండేలాగా మనము గమనిస్తూ ఉండాలి. ఈ నీటి పద్ధతులు రెండు రకాలుగా చెప్పుకోవచ్చు. డ్రిప్ పద్ధతులు నీరు పెట్టచ్చు, అలాగే నీటిని పారించే పద్ధతులు కూడా రైతులు నీళ్లు పెడుతూ ఉంటారు. ఈ డ్రిప్ పద్ధతి అనేది ప్రస్తుతం రైతులు బాగా ఉపయోగిస్తున్నారు. డ్రిప్లో నీళ్లు పెట్టడం ద్వారా నీటిని ఎక్కువగా వృధా కాకుండా తక్కువ నీటిని చెట్ల యొక్క మొదలు భాగంలో సమర్థవంతంగా వినియోగించుకోవచ్చు. అలాగే ఆ చెట్లల్లో ఈ డ్రిప్ ఇరిగేషన్ వాడడం వల్ల నాణ్యతతో పాటు వివిధ రకాల తెగుళ్ళ వ్యాప్తిని కూడా మనం తగ్గించడానికి అవకాశం ఉంటుంది. ఈ డ్రిప్ పద్ధతిలో రైతులు నీళ్లు ఇవ్వాల్సి వచ్చినప్పుడు చెట్టు యొక్క వయసును బట్టి నీళ్లు ఇవ్వడం అనేది ఆధారపడి ఉంటుందండి. అందులో శాఖీయోత్పత్తి ఉన్నటువంటి నాలుగు నెలల లోపు ఉన్నటువంటి చెట్లకైతే రోజుకి ఒక చెట్టుకి పదహైదు లీటర్ల వరకు ఇవ్వవలసి ఉంటుంది. అలాగే నాలుగు నెలల నుంచి గెల వేసే వయసు వరకు, గెల అభివృద్ధి అవుతున్నటువంటి వయసు వరకు ఒక చెట్టుకి ఒక రోజుకి డ్రిప్ ద్వారా ఇరవై లీటర్ల వరకు మనం ఇవ్వవలసి ఉంటుంది. అలాగే గెల వేసిన తర్వాత అవి కోసే పదహైదు రోజుల ముందు మనం ఇరవై ఐదు లీటర్లు ఒక చెట్టుకి ఒక రోజుకి ఇవ్వవలసి ఉంటుంది. ఈ విధంగా నీటి యొక్క మోతాదు అనేది వేసవిలో డ్రిప్ సిస్టంలో వాటి యొక్క వయసును బట్టి మారుతూ ఉంటుంది. అలాగే నీటిని పారించే పద్ధతిలో తడులు రైతులు ఇస్తూ ఉంటారు ఎక్కువగా. ఈ పద్ధతిలో ఎక్కువగా చెట్లు నీటి ఎద్దడికి గురవుతూ ఉంటాయి. దీనికి లేబర్ సరిగా అందుబాటులో లేకపోవడం, నీటి వసతి సరిగా లేకపోవడం, అలా రకరకాల కారణాలతో నీటి ఎద్దడికి ఒత్తిడి అయిపోయి వాటిలో దిగుబడి అనేది తగ్గిపోవడం జరుగుతుంది. అందువల్ల మనము ఈ నీటిని పారించే పద్ధతిలో నేల యొక్క స్వభావాన్ని బట్టి రైతులు నీటిని పారించవలసి ఉంటుంది. నేలలో రెండు రకాలుగా ఉంటాయి ఎక్కువగా. వీటిలో తేలిక నేలలు అంటే నీరు త్వరగా ఇంకిపోతాయి కాబట్టి వాటిలో మనం ప్రతి రెండు రోజులకు ఒకసారి నీటిని పారించడం మంచిది. అలాగే బరువైన నేలలు, వీటిలో నీటిని ఎక్కువ రోజులు పట్టుకొని ఉంచుకునేటువంటి శక్తి ఉంటుంది కాబట్టి ప్రతి నాలుగు రోజులకు ఒకసారి వేసవిలో నీరిచ్చుకున్నట్లయితే ఈ చెట్లని నీటి ఎద్దడికి లోను కాకుండా దిగుబడిని సాధించుకోవడానికి వీలుంటుంది. అలాగే ఐదు నెలలు పైబడిన లేదా అంతకంటే ఎక్కువ వయసున్న చెట్లలో గెలలు వేయడానికి ముందు ఉండేటువంటి చెట్లలో కూడా నీటి ఎద్దడికి లోను కాకుండా చూసుకోవాలి. గెలలు వేస్తున్న చెట్లలో అవి పక్వానికి త్వరగా రావటము, పక్వానికి వచ్చినా కూడా అవి సరిగా మాగకపోవడం, నిల్వ సామర్థ్యం కోల్పోవటము, అలాగే వాటి యొక్క రుచి తగ్గిపోవటము, ఇవన్నీ కూడా వేసవిలో అధిక ఉష్ణోగ్రతల వల్ల చెట్లలో వచ్చేటువంటి దుష్ఫలితాలు. వీటన్నిటికి కూడా చెట్లపైన డైరెక్ట్గా సన్లైట్ పడకుండా గెలలు ఉత్పత్తి అయిన చెట్లలో ఆ గెలలపైన వేసవి యొక్క ఒత్తిడి అనేది దానిపైన డైరెక్ట్గా పడకుండా పైన ఆకులతో మనము కప్పించుకునేటువంటి ఒక పద్ధతి చేసుకోవచ్చు. అలాగే ఎరువుల యాజమాన్యం కూడా ఒక ముఖ్యమైనటువంటి చర్యగా చెప్పవచ్చు. అరటి తోటల్లో వేసవి వల్ల ఐదు నెలల కంటే పైబడిన చెట్లలో చెప్పిన మోతాదు కంటే యాభై శాతం అదనంగా ఇవ్వవలసి ఉంటుంది. అలాగే ఎండలకు బాగా ప్రభావితమైన చెట్లు ఎండలు తగ్గిన తర్వాత మామూలు స్థితికి చేరుకున్న తర్వాత మనము తక్కువ మోతాదులో ఎక్కువ సార్లు ఎరువుల్ని డ్రిప్ ద్వారా ఇవ్వవలసి ఉంటుంది. అలాగే ఈ వేసవిలో చెట్లు వేసవి తాపాన్ని తట్టుకొని నిలబడి అధిక దిగుబడిని ఇవ్వటానికి చెట్టుకి కొంత బలం అనేది అవసరం ఉంటుంది. దీనికి గాను మనము మార్చి నెల నుంచి పది నుంచి పదిహేను రోజులకు ఒకసారి సల్ఫేట్ ఆఫ్ పొటాష్ అనేటువంటి మందుని లీటర్ నీటికి ఐదు గ్రాముల చొప్పున కలిపి దాంతో పాటుగా జిగురు మందు లీటర్ నీటికి సున్నా పాయింట్ ఐదు ఎంఎల్ చొప్పున కలిపి చెట్లపైన పిచికారీ చేసినట్లయితే చెట్లు ఈ వేసవి తాపాన్ని నుంచి కొంతవరకు తట్టుకొని మనకు దిగుబడిని ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగే గెల వేసే సమయంలో నాణ్యత పెరగటానికి, అలాగే ఆ చెట్టు వేసవి యొక్క తాపాన్ని తట్టుకొని మనకి రావాల్సిన దిగుబడిని ఇవ్వటానికి దానికి గాను ఇందులో ఈ సల్ఫేట్ ఆఫ్ పొటాష్ కానీ పొటాషియం నైట్రేటు కానీ మనం లీటర్ నీటికి ఐదు గ్రాముల చొప్పున కలుపుకొని దాంతోపాటు జిగురు మందు కూడా కలుపుకొని చెట్లపైన పిచికారీ చేసినట్లయితే నాణ్యత కూడిన దిగుబడి రైతులు పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే గెలలు వేసినటువంటి దశలో ఉన్నటువంటి తోటలో చెట్లపైన కొమ్మలు, కాండం, తొండం, తొండం అంటారు ఈ అరటిలో, ఆ తొండం పైన నల్లటి మచ్చలు అనేవి రావడం జరుగుతుంది. ఆ మచ్చలు క్రమేపీ పెద్దవైపోయి వాటిపైన సెకండరీ ఇన్ఫెక్షన్ అంటాం. అందులో వివిధ రకాల బ్యాక్టీరియాలు కానీ ఫంగస్ కానీ దానిలోకి చొరబడి వాటిపైన వ్యాధి కలగజేసే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు ఈ పండ్లపైన కొమ్మలపైన కార్బెండిజం అనేటువంటి ఒక శిలీంద్రనాశినిని ఒక లీటర్ నీటికి ఒక గ్రాము చొప్పున పిచికారీ చేసుకున్నట్లయితే వీటి యొక్క వ్యాప్తిని అరికట్టవచ్చు. అలాగే వేసవిలో ఈ అరటి తోటలు గెల వేస్తున్నటువంటి చెట్లపైన గెలలు పైన డైరెక్ట్గా సన్లైట్ పడి ఆ గెలల్లో ఉన్నటువంటి అరటికాయలు పాడవడం జరుగుతూ ఉంటుంది. పెద్దగా ఉన్నటువంటి ఆకుల్ని కప్పి కానీ లేదా ఎండిపోయినటువంటి అరటి ఆకుల్ని కానీ గెలపైన చుట్టి డైరెక్ట్ సన్లైట్ దానిపైన పడకుండా మనము వేసవి తాపాన్ని నుంచి ఆ గెలల్ని రక్షించుకోవచ్చు. డైరెక్ట్ సన్లైట్ పడి ప్రభావితమైనటువంటి అరటి గెలలు పక్వానికి వచ్చినా కూడా సరిగా మాగవు, మాగినా అవి తినడానికి పనికిరావు, ఆ మార్కెట్లో సరైన ధర రాదు. అలాగే మల్చింగ్ అనేటువంటి పద్ధతి కూడా రైతులు ఎక్కువ మంది అలవర్చుకుంటున్నారు. వేసవి కాలంలో ఈ మల్చింగ్ పద్ధతి చాలా ఉపయోగపడుతుంది. దీంట్లో ప్లాస్టిక్ మల్చింగ్ ఉంటుంది. అలాగే వ్యవసాయ వ్యర్థాలతో కూడా వచ్చేటువంటి ఎండుగడ్డి లాంటి గడ్డలతో కూడా మనము ఆ చెట్ల మొదల్లో మల్చింగ్ వేసుకొని భూతాపాన్ని తగ్గించి చెట్టు యొక్క మొదల్లో తేమని అలాగే అంటిపెట్టి ఉండేలాగా చూసుకోవచ్చు. అలాగే కలుపు సమస్య కూడా నివారించవచ్చు. అలాగే చెట్లకి డైరెక్ట్గా సన్లైట్ పడుతూ ఉండటం అనేది మనం ఇందాక చెప్పుకోవడం జరిగింది. అరటి గెలల పైన రెండు నుంచి ఆరు శాతం రంధ్రాలు ఉన్నటువంటి ప్లాస్టిక్ బంచ్ కవర్లు కానీ, లేక ఇప్పుడు కొత్తగా డైరెక్ట్ బంచుల పైన స్ప్రే చేసుకోవడానికి వీలుండేలాగా సెల్యులోజ్ అబ్జార్బబుల్ కవర్స్ అని చెప్పేసి అందుబాటులోకి వచ్చాయి. ఈ కవర్స్ని వాటిపైన కట్టి మనం వాటిపైనే స్ప్రేయింగ్లు కూడా ఇచ్చుకోవచ్చు. మళ్ళీ కవర్స్ తీయాల్సిన అవసరం కూడా ఉండదు. అలాగే పండు యొక్క నాణ్యత పెరుగుతుంది. వేసవి తాపాన్ని తగ్గించడానికి, సన్లైట్ డైరెక్ట్ దానిపైన పడకుండా ఉండటానికి రెండు మూడు రకాలుగా దీని యొక్క ఉపయోగం ఉంటుంది. కాబట్టి ఈ బంచ్ కవర్స్ అనేటివి ప్రాక్టీసింగ్ చేయాల్సిందిగా రైతుల్ని కోరుతున్నాను. అలాగే రైతులు వేసవి తాపాన్ని తగ్గించుకోవడానికి రకాల ఎంపికలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. కొన్ని రకాలు వేసవి తాపాన్ని తట్టుకోలేక ఎక్కువ నష్టాన్ని కలగజేస్తాయి. కాబట్టి ఈ పొట్టిపచ్చ, కర్పూర చక్కెరకేళి లాంటి కొన్ని తట్టుకునే రకాలను కూడా రైతులు ఎంచుకొని దిగుబడులు పొందడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే రెండు నుంచి మూడు నెలల వయసున్నట్టు సూది పిలకలు మాత్రమే మనము ఫిబ్రవరి మార్చి మాసంలో నాటుకోవడం ద్వారా తోటల్ని మళ్ళా మనము ఉత్పత్తి చేసుకొని దిగుబడిని పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఎండాకాలంలో వేడిగాళ్ళు అరటి తోటలపైన ఎక్కువగా రావడం జరుగుతూ ఉంటుంది. ఈ వడగాల్పుల వల్ల చెట్లపైన ప్రభావం ఎక్కువ పడుతుంది. కాబట్టి వివిధ రకాల లైవ్ ఫెన్సింగ్, సజీవ కంచెలు అనేటి ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది రైతులు. ఈ అవిసె అనేది మనకి హైట్గా పెరుగుతుంది, త్వరగా పెరుగుతుంది. కాబట్టి అరటి తోటల చుట్టూ ఈ సజీవ కంచెలు అవిసె చెట్లతో ఏర్పాటు చేసుకున్నట్లయితే రెండు నుంచి మూడు వరుసలు ఆ చుట్టూ పెంచుకున్నట్లయితే ఇవి వేడి వడగాల్పుల్ని తోటల్లోకి రానివ్వకుండా, చెట్లు పడిపోకుండా ఇవి లైవ్ ఫెన్సింగ్ లాగా ఉపయోగపడతాయి. కాబట్టి ఈ సజీవ కంచెలను ఏర్పాటు చేసుకోవాల్సిన కూడా ఎంతైనా ఉంది. అలాగే స్టేకింగ్, ఈ వేడి గాలులకి గాలులకు పడిపోకుండా ఎండ వేసవి కాలంలో అరటి చెట్లకి ఊతకర్రలతో వాటికి సపోర్ట్ ఇచ్చి కట్టాల్సి ఉంటుంది. దానితో పాటుగా అర్థంగా చెట్ల యొక్క మొదల్లో మట్టిని ఎగదోయటం, అలా ఎగదోయటం వల్ల బలమైన గుదుడు గాలులు వచ్చినప్పుడు ఇవి పడిపోకుండా నిలబడి మనకి అధిక దిగుబడిని మనం తెచ్చుకోవటానికి వీలుంటుంది. అలాగే ఈ కవర్లు కట్టినప్పుడు బంచుల పైన పిచికారీ చేయడానికి సల్ఫేట్ ఆఫ్ పొటాష్ కానీ లేదా పొటాషియం నైట్రేట్ కానీ లీటర్ నీటికి ఐదు గ్రాములు పిచికారీ చేసుకున్నట్లయితే వాటిలో ఎక్కువగా మనకి పండు నాణ్యత పెరగడమే కాకుండా గెల యొక్క నాణ్యత పెరుగుతుంది. అలాగే వేడి తాపాన్ని, అధిక ఉష్ణోగ్రతలు తట్టుకునేటువంటి శక్తిని ఈ పొటాషియం అనేటువంటి మూలకం ఇస్తుంది. కాబట్టి ఈ దీన్ని ఖచ్చితంగా రైతు సోదరులు వీటిపైన పిచికారీ చేసుకొని తద్వారా దిగుబడిని పొందుతారని కోరుకుంటున్నాను. వేసవిలో తీసుకోవాల్సిన యాజమాన్య పద్ధతులన్నీ కూడా రైతులు పాటించి అరటి తోటల్లో మంచి దిగుబడులు సాధిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి ఆర్బీకే సిబ్బందికి ధన్యవాదాలు.